Audio Jungle.
జయప్రదం చేయాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా సమన్వయకర్త వర్ణ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం రోజున కరీంనగర్ ముకుందలాల్ మిశ్రా భవన్లో కామ్రేడ్ నాగమణి అధ్యక్షతన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కవ్వంపల్లి అజయ్, వడ్డరాజు, కేవీపీఎన్ జిల్లా అధ్యక్షులు కొంపల్లి సాగర్, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఉప్పనుట శ్రీనివాస్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కంపల్లి అరవింద్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఇరవై ఆరో తారీఖు నాడు అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు, ప్రదర్శనలు జిల్లా కేంద్రాల్లో నిర్వహించాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. కార్మికులకు, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, మహిళలకు అందరి హక్కుల్ని హరిస్తూ వాళ్ళకు వ్యతిరేక విధానాల్ని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నది. అందుకే అన్ని ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఐక్యంగా ఇరవై ఆరో తారీఖు జరిగేటువంటి ప్రదర్శనలో, ధర్నా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. ఇందులో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం గతంలో అనేక చట్టాల్ని, అంటే ప్రజలకు అనుకూలమైన చట్టాల్ని, రైతాంగానికి అనుకూలమైన చట్టాల్ని, కార్మిక వర్గానికి అనుకూలమైన చట్టాల్ని వాటిని తొలగించి ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నది. అట్లాగే నాలుగు కోడ్లుగా విభజించేసి కార్మిక చట్టాల్ని ఆ రకంగా గతంలో ఉన్నటువంటి ఉపయోగపడే చట్టాలు కూడా లేకుండా చేసే విధానాలు అనుసరిస్తున్నది. వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చి కనీసం కూలీలకు కూలీ కూడా గిట్టకుండా చేసేటువంటి విధానాలు తీసుకొస్తున్నది. పట్టణాలకు కూలీ వర్తించని కూలీ చట్టం వర్తించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకంగా అన్ని వర్గాలు కూడా మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా ప్రజల యొక్క ప్రాణ నష్టం, మాన నష్టము, అన్ని రకాల ఆర్థిక నష్టము, సామాజికమైనటువంటి అణచివేతలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని దేశ ప్రజలు రోజు రోజుకు దారిద్ర్యం పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా ఐక్యంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాల్లో, ఉద్యమాల్లో పాల్గొనాలని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాను.